Hi friends, నేను వి చిరంజీవి. మనం ఇప్పుడు సీతంపేట ఏజెన్సీ ప్రాంతంలో అత్యంత ఎత్తైనటువంటి గిరిజన గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో సుమారుగా ఒక ఇరవై ఇరవై రెండు నివాసాలు నివసిస్తున్నారు ఫ్రెండ్స్. ఆ ఊరు పరిసరాలు, వాళ్ళ యొక్క నీటి వసతి, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి ఏ సమస్యలు ఉన్నాయి ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన విలేజ్కి సంబంధించిన ఒక యువకుడు మనతో ఉన్నారు. ఆయన ఈ విలేజ్ గురించి కొన్ని విషయాలు మనకి తెలియజేస్తారు. ఈ ఊరు పరిసరాలు చూసినట్లయితే చాలా ఎత్తైన ప్రాంతం ఫ్రెండ్స్. మీరు అలా చూసినట్లయితే చాలా ఎత్తు ఫ్రెండ్స్. ఇది top most hill top friends. ఇది హిల్ టాప్. ఈ హిల్ టాప్ అయినప్పటికి కూడా వీళ్ళకి నీరు ఎక్కడి నుంచి లభిస్తుంది, వీరు అవసరాలు ఎలాగా, వీళ్ళ యొక్క ఆదాయ వనరులు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది పశుపోషణలో భాగంగా ముఖ్యంగా మేకలు ఫ్రెండ్స్. మేకలు వీళ్ళు ఎక్కువగా పెంచుకుంటారు. ఎందుకంటే ఇక్కడ వ్యవసాయం ఎక్కువ పండదు కాబట్టి వీళ్ళు ఎక్కువగా మేకలు, ఆవులు పెంచుకొని వాటిని దగ్గరలో ఉన్నటువంటి సంతలకి లేదంటే వ్యాపారస్తులకి అమ్మి వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని వీళ్ళు అన్ని అవసరాలకి, అంటే బియ్యం కొనుక్కోవడానికి, నిత్యావసర సరుకులు, అలాగే ఏవైనా ఆరోగ్య పరిస్థితులు బాగోలేనప్పుడు అనేక విధాలుగా ఆ పశుపోషణ ద్వారా వచ్చిన ఆదాయాన్నే అన్నిటికీ సరిపెట్టుకోవలసి ఉంటుంది. ఇలా మనము చూడండి, గ్రామం చూసినట్లయితే చాలా చిన్న ఊరు. అలాగే ఎక్కడ చూసినా పెద్ద పెద్ద బండరాళ్ళు ఇలా ఉంటాయి. ఇప్పుడు ఈ రాళ్ళు గమనించినట్లయితే ఇది వీధి మధ్యలో పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి. మనము చూసి చాలా ఆశ్చర్యపోతాం, ఇది అసలు ఒక ఊరా ఏంటన్నట్లు. కానీ గిరిజన ఆదివాసీ ప్రాంతాలు ఇవన్నీ సహజము. ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఈ డబరా అనే ఈ గిరిజన గ్రామమే ఆల్మోస్ట్ ఎత్తైన ప్రాంతము. మనం చూసినట్లయితే కొండ, అవన్నీ ఎత్తైన కొండలు, కానీ మనకి ఆ శిఖరాలు పైనుంచి మనం చూస్తున్నట్లు కనపడుతున్నాయి. కానీ ఎంత ఎత్తైన ఈ ప్రాంతంలో కూడా మనం ఆశ్చర్యపోవచ్చు. ఇక్కడ ఈ జీవధార లేదా జీవనధార ఏదో ఇది ఎక్కడో ఒక కొండ చలమ దగ్గర, అంటే ఊటబావి ఉంటాయి, చిన్న చిన్న వాగులు, అంటే అవి ఎక్కువ దూరం ప్రవహించవు, అక్కడికక్కడే ఊట వస్తుంది. దానిలో చిన్న బావి తవ్వి ఈ పైపుల్ని అక్కడికి కనెక్ట్ చేస్తారు. అక్కడ నుంచి ఇలాగ డౌన్ వలన ఈ వాటర్ అనేది ఆ పైపు ద్వారా కిందకి నిరంతరము రన్ అవుతుంది. ఇది ఒక వీళ్ళకి ఈ ఆదివాసీ ఎత్తైన గిరిజన ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఇది ఒక దేవుడు వరం అనుకోవాలి. ఎందుకంటే దీనికి ఆ ఒక విద్యుత్ సౌకర్యం కానీ మోటారు కానీ ఏమీ అవసరం లేదు. అది నిరంతరంగా వచ్చే ప్రవహించే ఊట కాబట్టి వీళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ చలమలో నీరు, ఊట నీరు ఉన్నంత వరకు కూడా ఈ నీరు నిరంతరంగా సప్లై అవుతూ ఉంటుంది. ఆదివాసీ గిరిజన గ్రామాలు మనం పరిశీలించినట్లయితే గవర్నమెంట్ ద్వారా కాలనీలు శాంక్షను కాబట్టి అక్కడక్కడ మనము పక్కా ఇల్లు, డాబా ఇల్లు మనము చూడగలుగుతున్నాము. లేదంటే అన్ని గ్రామం మొత్తం కూడాను డబ్బగడ్డి లేదా రెల్లిగడ్డి అంటారు, వాటితోని పైకప్పులు నేసిన మట్టి పూరిళ్ళే మనకి ఇంతకుముందు దర్శనమిచ్చేవి. అవి కూడా చాలా సాదాసీదాగా జస్ట్ ఒక పది ఇంటూ పది అంతకంటే చిన్న వైశాల్యం కలిగినటువంటి చిన్న చిన్న ఇల్లు అనడం కంటే పాకల కంటే పెద్దవి, ఇల్లు కంటే చిన్నవిగా నిర్మించుకునేవాళ్ళు. వీరు జీవితం చాలా దుర్భరంగా, చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి స్వాతంత్రం లభించిన తర్వాత సుమారుగా ఒక డెబ్బై ఐదు సంవత్సరాలు దాటి సంబరాలు చేసుకుంటున్న నేటి రోజుల్లో కూడా మన విశాల భారతదేశంలో, గ్రామీణ భారతదేశము ఇంకా ఇటువంటి ముఖ్యంగా ఆదివాసీ గిరిజన ప్రాంతాలు ఇంకా ఇటువంటి అంధకారంలో ఉండటము మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇటువంటి ఈ దుర్భరమైనటువంటి గ్రామాలు ఇంకో ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ గ్రామానికి బట్టలు ఉతుక్కోవటానికి, అలాగే స్నానం చేసేందుకు ఇదొక వీళ్ళకి ఉన్న ఒక వనరు. ఆ నీటిని గమనించినట్లయితే మొత్తము త్రాసు పట్టి బురదగా ఉంది. కానీ మరి ఏమీ దిక్కులేని పరిస్థితి కాబట్టి ఈ నీటిని వాళ్ళు బట్టలు ఉతుక్కోవడానికి, గిన్నెలు కడుక్కోవడానికి, ఏ ఇంకా ఇతరమైన ఇళ్లను శుభ్రం చేసుకునేందుకు ఈ నీటిని ఉపయోగిస్తారు. ఇప్పుడు మనము ఈ టాప్ మోస్ట్ ఈ ఎత్తైన ఈ ప్రాంతంలో కూడా ఇప్పుడు మనం ఈ కిందన కనపడుతున్న ఈ చిన్నపాటి ఇవే వీళ్ళకున్నటువంటి పొలాలు. ఇవి ఇంచుమించుగా మొత్తం కలిపితే ఒక ఎకరా ఉండొచ్చు.
ఈ ఇప్పుడు మేము మనం చూస్తున్నది మార్చి నెల ఎండింగు, ఆల్మోస్ట్ ఏప్రిల్ నెల దగ్గరకు వస్తుంది. మొత్తం కూడా వేసవి కాలమే అయినప్పటికీ కూడా ఈ కిందన మనము ఈ నూతిలో చూడండి, ఇది గ్రౌండ్ వాటరు. ఇది గ్రామస్తులు చెప్పిన ప్రకారము ఇది వర్షాకాలం అయితే జస్ట్ మనకు రాళ్ళు కనపడుతున్నాయి. ఆ ఒక రెండు రెండు అడుగులు అది జస్ట్ అంతకి పైకి వస్తుంది. ఈ వేస ఎంత వేసవి కాలమైనా సరే నీరు పెద్దగా తగ్గదు, ఇంతే ఉంటుంది. ఇటువంటి ఎత్తైన శిఖరాలు కొండలపైన ఈ గ్రౌండ్ వాటర్ ఇంత మీదకి ఉండటం అనేది చాలా ఆశ్చర్యం మనకి అనిపిస్తుంది. ఎందుకంటే దీనికి ఇంకా దీనికంటే ఎత్తైన కొండలు ఏమీ లేవు. ఇదంతా ఇప్పుడు మనకు కనపడుతున్నటువంటి ఆ గ్రౌండ్ వాటరు ఆ కిందనున్నటువంటి పొలానికి ఆ భూమట్టానికి సమానంగా ఉంది. ఇంత ఎత్తైన ఈ ప్రాంతంలో ఇలా గ్రౌండ్ వాటర్ ఉండటం అనేది చాలా ఆశ్చర్యకరము. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే ఎత్తైన ప్రాంతమైనప్పటికి కూడా ఇక్కడ అడవి చెట్లు ఎక్కువ పుష్కలంగా ఉండటం వల్ల వాటి వలన గ్రౌండ్ వాటరు ఇక్కడ ఇంత ఎక్కువగా ఉంటుందేమని మనము అనుకోవచ్చు. ఇది ఇటువంటి అనేక అంధకారంలో ఉన్న ఆదివాసీ గ్రామాలు ఈ సీతంపేట, పార్వతీపురం, అరకు, పాడేరు ఇటువంటి మన్య ప్రాంతాలు ఇంకా అనేకం ఉన్నాయి. ఈ ఒక్కొక్క గ్రామ పరిస్థితి ఒక్కొక్క దీనగాథ. ఈరోజు రాకెట్ సైన్స్ ఆకాశంలోకి మనుషులు పంపించే అన్ని పరిశోధనలు సాధించినప్పటికీ కూడా స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎన్నో స్వర్ణోత్సవాలు మనము జరుపుకుంటున్న ఈ రోజుల్లో కూడా ఇటువంటి గ్రామాలు అంధకారంలోనూ, అలాగే ఆ ఆదివాసీ గిరిజనులు ఇంకా అనేక ప్రాంతాల్లో ఇటువంటి ఇంకా అభివృద్ధి చెందకుండా అభివృద్ధికి ఇంకా కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నట్లు మనకి అనిపిస్తుంది. గిరిజనులు సగటు భారతీయుల జీవన ప్రమాణాలు సాధించే విధంగా భారత ప్రభుత్వము, మేధావులు ప్రగతిశీల మార్గాన్వేషణ చేసి గిరిజనులను అభివృద్ధి పరచాలని కోరుకుంటూ ఆశిద్దాం. వీడియో నచ్చినట్లయితే ఈ విధంగా సబ్స్క్రైబ్ బటన్పై టచ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోలు నోటిఫికేషన్ పొందేందుకు బెల్ బటన్ ఆల్ ఓకే చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్పై మీ అభిప్రాయాన్ని టైప్ చేసి ఈ విధంగా సెండ్ ఆప్షన్పై టచ్ చేసి సెండ్ చేయండి. కామెంట్ చేయటం వలన, లైక్ చేయటం వలన వీడియో బూస్ట్ అవుతుంది, మరికొంతమంది చూసేందుకు సజెస్ట్ చేయబడుతుంది.